Subscribe to our channel and press the bell icon for the latest updates.
వార్తని ప్రచురించారు. అదేంటంటే ముసుగులో సర్దుబాట్లు, రహస్య భేటీలో chandrababu Pawan Kalyan మధ్య కుదిరిన డీల్ అని సాక్షి పేపర్ పేపర్లో రాశారు. ఇది ఏ ప్రాతిపదికన రాశారో మాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటి తప్పుడు రా తప్పుడు రాతలు రాసి ఇలాంటి తప్పుడు సమాచారాన్ని, ఎటువంటి ఆధారం లేని సమాచారాన్ని ప్రజలకి చేరవేస్తూ తప్పుడు తప్పుదారి పట్టిస్తున్న ఈ ఈ యొక్క సాక్షి పేపర్ యాజమాన్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సాంకేతికాలు.
Pawan Kalyan మీద ఎటువంటి ఆధారం లేని నిరా నిరాధారమైనటువంటి ఎటువంటి ఆధారాలు లేకుండా ఇటువంటి తప్పుడు రాతలు రాస్తే దానికి పర్యవసానం పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. మీరు అనుభవించక తప్పదు. రేపు రాబోయే ఎలక్షన్లో ఈ జగన్ జగన్ గారి పార్టీని why YCP పార్టీని ఓడించడానికి మేము అంత సిద్ధంగా ఉన్నాం. ఆయన కలలు కంటా ఉన్నాడు. ఇటువంటి తప్పుడు రాతలు రాసి ప్రతిదీ కూడా ప్రజల పక్షాన ప్రతి ప్రధాన ప్రతి ప్రతిపక్షమై ఉండి ప్రజల పక్షాన పోరాడాల్సిన పోరాడాల్సిన నాయకుడు రోడ్ల మీద తిరుగుతూ అసెంబ్లీకి వెళ్లకుండా, ప్రజా సమస్యల మీద పోరాడకుండా, ప్రజల్లో నూతన ఒరవడిని సృష్టించి ప్రజల్లో నూతన మార్పుకి శ్రీకారం చుట్టిన సృష్టిస్తున్నటువంటి ఈ janasena party మీద ఇటువంటి తప్పుడు రా రాతలు రాయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాబోయే ఎలక్షన్లో దీనికి పర్యవసానంగా చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. నీ ఓటమి Pawan Kalyan మీద రాసే ఇటువంటి తప్పుడు రాతలకి నీ ఓటమిని నువ్వే కొని తెచ్చుకుంటున్నావని మరొకసారి తెలియజేసుకుంటూ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై janasena, జై Pawan Kalyan, జై హింద్.
రైట్. అబ్బా అల్లాడిచ్చావు కదా.
నువ్వు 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 తీవా నువ్వు నువ్వు ఒక్క నిమిషం ఒక్క నిమిషం తగలబెట్టాలా.
బో షేకాడింది కదా బాడే.
షుగర్ బాగా పెరిగిపోయింది అన్న,
అది పట్టుకొచ్చావా పేపర్?
షుగరు బాగా పెరిగిపోయింది అన్న.
ఈ దెబ్బకా
ఈ తప్పుడు రాతలు కదా అగ్గిపెట్టన్నా శివ, అగ్గిపెట్టి తీసుకో.
కొట్టాలి కొట్టాలి, కంటిన్యూషన్ కొట్టాలి.
ఉన్నాను ఒక్క నిమిషం. అగ్గిపెట్టి
అగ్గిపెట్టి ఇవ్వాలి అర్జెంటు. అది కట్టేస్తే చదివాను పేపర్ ఇది.
ఇప్పుడే చాలా మంది వచ్చారు లైన్లోకి.
ఎట్లా వచ్చారా?
ఇట్లా ఇట్లా రాసావు
ఏమంటున్నారు వచ్చి?
పైకి
పైకి.
అయితే ఇటు తిప్పి ముఖం ఇటు తిప్పు. అది కొట్టు కొట్టు, పైన పట్టుకో పైన పట్టుకో, ఇటు ఇటు తిప్పు.
అది అది కరెక్ట్గా చెప్పి chandrababu నాయుడు ఇటు ఆ.
ఎస్ అది అది down down
Down down Jagan, down down Jagan.
Right కొట్టు, అవి కూడా తొక్కు. ఏం పవర్ ఉంది నాయుడు, నాయుడు చూపించేలే పవరా.
ఆఫ్ చేసేది లైవ్ ఆఫ్ చేసేది ఫినిషింగ్.
అది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.